హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy astrologist అండి. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడో తారీఖు నాడు మనకు సంపూర్ణ చంద్రగ్రహణం పట్టబోతుంది. రాహుగ్రస్త చంద్రగ్రహణం అండి. ఇది వచ్చేసి కుంభరాశిలో జరుగుతుందండి. సెప్టెంబర్ ఏడో తారీఖు నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమయ్యి మధ్యరాత్రి ఒకటి ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుందండి. ఈ గ్రహణం వల్ల కొన్ని రాశుల వారికి ఇబ్బందికరంగా ఉంటుంది. మెయిన్గా కుంభరాశి వారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. వాళ్ళు ధన నష్టం జరగడం కానీ, ఆరోగ్య ప్రాబ్లమ్స్ రావడం కానీ, మనశ్శాంతి లేకపోవడం కానీ జరుగుతుంది. ఇంకా కొన్ని రాశుల వారికి అంటే మీన రాశి వారికి, ధనుసు రాశి వారికి, సింహరాశి వారికి, మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి జరుగుతాయి. మీకు కనుక అలాంటి ప్రాబ్లమ్స్ జరగకుండా ఉండాలనుకుంటే ఈ క్రిస్టల్ బ్రేస్లెట్ని ధరించండి. దీన్ని ధరించడం వల్ల ఈ చంద్రగ్రహణం వల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు. దీంట్లో మనము రాహుకు సంబంధించిన క్రిస్టల్స్ యాడ్ చేసాము, శనికి సంబంధించిన క్రిస్టల్స్ కూడా యాడ్ చేసామండి. ఈ క్రిస్టల్స్ వేసుకోవడం వల్ల మనకి అంత మంచి జరుగుతుంది. మీరు కనుక ఇంకా మంచి జరగాలి, నా జాతకంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, శని ఏ దశలో ఉన్నాడని తెలుసుకోవాలనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ జాతకాన్ని పరిశీలించి మీకు ఏవైతే క్రిస్టల్స్ బాగా పనిచేస్తాయో వాటిని మేము సజెషన్ చేసి మీకు హీలింగ్ చేసి ఇస్తాము. హీలింగ్ చేసిన క్రిస్టల్స్ వేసుకోవడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేటివి వస్తాయి. ఈ గ్రహణం అంతా మీకు మంచి జరగాలనుకుంటే మా కింది నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ క్రిస్టల్స్ని మీరు ఆర్డర్ చేసుకోండి. మీకు చక్కగా హీలింగ్ చేసి పంపిస్తాం. ఓకేనా అండి? Thank you.